kumbarasi వారిని పన్నెండు, పదమూడు, పద్నాలుగో తేదీల్లో ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడటం అనేది జరుగుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, ఎగిరి గంతేస్తారు. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడైనా సరే ఒక నిజమైనటువంటి ప్రేమ మనల్ని నిజంగా మన వెనకమాల ఏదన్నా ఆస్తులనో, అంతస్తులనో, డబ్బునో, హోదానో ఇలాంటివి, అంటే ఏదన్నా ఉద్యోగమో, వ్యాపారమో ఏమన్నా ఇలాంటి క్వాలిటీస్ కాకుండా మనల్ని మనగా ప్రేమించేటటువంటి ప్రేమ దొరికితే అదృష్టం అని చెప్పేసి అలాంటి ప్రేమ కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలాంటి ప్రేమ ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటే బాగుండు అని అనుకుంటారు అనుకుంటారు. కానీ అందరికీ ఆ కోరిక అనేది నెరవేరదు. కొంత చాలామందికి కూడా అది కోరికగానే మిగిలిపోతూ ఉంటుంది. మనకి ఇప్పుడు ఈ బంధాలు చూసుకున్నట్లయితే భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే బిడ్డలు తల్లులు కావచ్చు, ఇట్లా తోబుట్టువులు కావచ్చు, ఇట్లా ఏ బంధమైనా సరే మనం చూసినప్పుడు ఏంటంటే ఏదో ఒక అవసరం మీదే ఆ బంధాలు అనేవి నిలబడి నిలబడుతున్నాయి. భార్య కాబట్టి ప్రేమించాలి, భర్త కాబట్టి ప్రేమించాలి, ఇట్లాగా ఏదో ఒకటి అక్కడ ఏంటంటే ఒక రిలేషన్ అనేది ఉంటదన్నమాట. దానివల్ల ఆ తప్పదు అన్నట్లుగా ప్రేమలు చూపిస్తున్నారు. అంటే అక్కడేంటి, మన భార్యను బాగా చూసుకుంటేనే మనకు విలువ, అలాగే మన భర్తను బాగా చూసుకుంటేనే మనకు విలువ ఉండాలి కూడా, ఉండకూడదని చెప్పేసి నేను అంటలేదండి. మనకి మనకు పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి సంప్రదాయాలు, కట్టుబాట్లు ఏవైతే ఉంటాయో వాటిని మనం గౌరవించాలి. వాటిని బట్టే మనల్ని చూసి మన మనకు ముందు తర్వాత వచ్చే పిల్లలు కూడా వాటినే ఫాలో అవుతూ ఉంటారనమాట. అలాగా భార్యాభర్తల బంధం కావచ్చు, తల్లి బిడ్డల బంధం కావచ్చు, తోబుట్టువుల బంధం కావచ్చు, రక్త సంబంధికం కావచ్చు, ఇట్లా ప్రతిదీ కూడా చాలా గొప్ప బంధాలు, చాలా పవిత్రమైనటువంటి బంధాలు. అయితే వీటిట్లో ఏంటంటే అంటే ఇక తప్పదు కావాలి కాబట్టి అక్కడ మనకి ఆ ప్రేమలు అనేవి ఎక్కువగా ముడిపడి ఉంటాయి అన్నమాట. కానీ కొంతమంది ప్రేమలు ఎలా ఉంటాయి అంటే ఏది ఆశించరు వాళ్ళు. మన దగ్గర నుంచి వన్ పర్సెంట్ ఒక్క రూపాయి కూడా ఏది కూడా ఆశించకుండా ఇంకా మనకేదైనా కష్టాల్లో ఉంటే మనకు సహాయం చేయటానికి నిస్వార్థంగా ముందుకు వస్తూ ఉంటారు చూడండి. అది ఎవరైనా కావచ్చు, అది స్నేహితులా, లేకపోతే బంధువులా, లేకపోతే మనల్ని ప్రేమించే వాళ్ళు ఎవరైనా కావచ్చు అనమాట. అలాంటి ప్రేమ అనేది, అలాంటి ఒక్క బంధం మన జీవితంలో ఉంటే మనము గుండె మీద చేసుకొని హాయిగా బతికేయచ్చు. కానీ ఈ రోజుల్లో అలాంటి బంధాలు వెతికినా కూడా దొరకట్లా. సహాయం చేయగలిగి కూడా ఎవరు చేయటల్లా. డబ్బు సహాయం సంగతి తీసి పక్కన పెట్టేసేసేయండి. కానీ ఒక మనిషికి మనిషిగా కూడా ఒక మాట సహాయం కానీ, ఇద్దరు ఏదన్నా గొ గొడవలు జరిగి కొట్టుకొని చేస్తున్నారంటే అక్కడికొచ్చి పక్కకు తీకపో తీయకుండా పక్కకు వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళు కొట్టుకొని చావాలి, అదే వాళ్ళకి కావాల్సింది. తీస్తే అట్లా మళ్ళీ తగ్గు చల్లారిపోయిద్దేమో అని చెప్పేసి ఏంటంటే జనాలు ఏంద అట్లా అలా తయారయ్యారనమాట. అలా కాకుండా ఎప్పుడైనా సరే మనల్ని మనగా ప్రేమించేటటువంటి బంధాలు ఉంటే మనకు అది ఒక అదృష్టంగా భావించవచ్చు. అలాంటి ప్రేమ ఈ kumbarasi వారికి దక్కిందని చెప్పుకోవచ్చు అనమాట. ఆ యొక్క ప్రేమ అసలు ఎవరు, ఆ వ్యక్తి ఎవరు, మిమ్మల్ని మిమ్మల్గా ప్రేమించే ఆ వ్యక్తి ఎవరు, ఇదంతా కూడా మీరు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి.
చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, వ్యాపారము, భార్యాభర్తల మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ రావటము, భార్యాభర్తల మధ్య అనుమానాలు, గొడవలు, విడాకుల సమస్యలు, విడిపోవటము, ప్రేమించిన వ్యక్తి నమ్మించి మోసం చేయటము లేదా దూరంగా వదిలేసేయటము, ఇలాంటివన్నీ ఏదన్నా మీకు ఉంటే ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయము గురూజీ శివరామరాజు గారు. గురువుగారి phone number nine one two one double two six nine two zero. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గురువుగారు అనుభవం కలిగిన వారు కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఈ kumbarasi వారు చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారండి. మొట్టమొదటిగా వీళ్ళది రాశి చక్రంలో పదకొండవ రాశి, వీరి రాశికి అధిపతి శని భగవానుడు అనమాట. kumbarasi వారు జాతక పరంగా చాలా చాలా అదృష్టవంతులు. నిజంగా kumbarasiలో పుట్టటం అంటే అది ఒక పూర్వజన్మ సుకృతంగా భావించాలన్నమాట. వీళ్ళు ఏ ఇంట్లో తిరుగుతుంటే ఆ ఇంట్లో బాగా కలిసి వచ్చింది. తల్లిదండ్రులకు కావచ్చు, లేదా అత్తగారింట్లో కావచ్చు, వివాహం కాకముందలైనా వివాహం అయిన తర్వాత అయినా సరే వీళ్ళకి బాగా కలిసి, అంటే వీళ్ళు బాగా కలుసుబాటు మనుషులు కాబట్టి పక్కన వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చింది అనమాట. అయితే వీళ్ళకి కష్టాల సంఖ్య కూడా చాలా అధికంగానే ఉంటుందన్నమాట. చిన్న వయసు నుంచి కూడా ప్రతీదీ వీళ్ళకి ఏమన్నా ఈజీగా వచ్చింది ఏది ఉండదు. ప్రతీది కూడా వీళ్ళు కష్టపడి సాధించుకున్నదేనమాట. అలా సరే ఏదన్నా కానీ కష్టపడిన ప్రతి ఒక్కరికి దక్కాలని ఉండదు కదా, కానీ వీళ్ళ కష్టం అనేది వీళ్ళకి దక్కిద్దనమాట. ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోయినా ఎక్కువ శాతము అదృష్టం వల్ల వీరికి ఆ కలుసుబాటు అనేది ఉంటుంది. వీళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా kumbarasiలో ఉన్నటువంటి పురుషుల విషయం గురించి మనం మాట్లాడుకుంటే kumbarasiలో ఉన్నటువంటి పురుషులు వాళ్ళు స్పెషల్గా ఉంటారు. అంతే, ఇక వాళ్ళని చూస్తే వాళ్ళు ఎంతో అందంగా ఉంటారనమాట. వంక పెట్టటానికి ఉండదు. kumbarasiలో ఉన్నటువంటి పురుషుల్ని మీరు చూసుకోండి, ఎక్కడా కూడా వంక అనేది పెట్టడానికి ఉండదు. ఒక హైట్లో కానీ, పర్సనాలిటీలో కానీ, హెయిర్ స్టైల్లో కానీ, వాళ్ళ యొక్క వేషధారణ కావచ్చు, మాట తీరు కావచ్చు, తెలివితేటలు కావచ్చు, ఎదుటి వారిని ఆకర్షించే తీరు కావచ్చు, సంపాదనలో వాళ్ళ తెలివి, టాలెంట్, చురుకుదనము, ఇలా ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ఉంటారనమాట ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులు. అలాగా వాళ్ళంత చక్కగా ఉంటారు కాబట్టి ఈ వీళ్ళకల్లే అంటే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులను కొంతమంది స్త్రీలు చూ చూసినప్పుడు ఆకర్షితులవుతూ ఉంటారు. నిజంగా ఇలాంటి భర్త నాకు కూడా ఉంటే ఎంత బాగుండు, లేకపోతే ఇలాంటి ప్రేమికుడు నా జీవితంలో కూడా ఉంటే ఎంత బాగుండు, ఇలాంటి అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటే ఎంత బాగుండు అని చెప్పేసి పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళైతే ఇలాంటి భర్త నాకుంటే ఎంత బాగుండని చెప్పేసి పెళ్ళైన వాళ్ళు, ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే వాళ్ళని చూసినప్పుడు అలాంటి భర్త మాకు కావాలి అని చెప్పేసి ప్రతి ఆడపిల్ల కూడా కోరుకునే లక్షణాలు నైంటీ పర్సెంట్ ఈ కుంభరాశి పురుషుల్లో ఉంటాయి అన్నమాట. అంటే వీరిలో చూసుకున్నట్లయితే గొప్పతనం, అంత గొప్పతనం ఏంటి అనంటే వీరిలో ప్రతిదీ కూడా స్పెషలేనమాట. అంటే వీళ్ళ మాట తీరు కావచ్చు, ఇట్లా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా కూడా ప్రతిదీ కూడా స్పెషల్గానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇంకొక స్పెషాలిటీ, వీళ్ళు చెయ్యాలనుకున్నది చేసేస్తారు. వీళ్ళు ఎవ్వరికీ దడవరు. ఆ పరిస్థితిని బట్టి అది ఇంట్లో కావచ్చు లేదా బయట కావచ్చు, ఏదైనా మేము చెయ్యాలి అనుకున్నది ఎదుటి వారికి ఏదన్నా ఇబ్బందిగా ఉంటే మేము చెయ్యము అన్నట్లుగా వాళ్ళ దగ్గర నటిస్తారు. కానీ వీళ్ళు మాత్రం చెయ్యాలనుకున్నది ఖచ్చితంగా చేస్తారు. అది వీళ్ళల్లో ఇంకొంచెం హైలైట్ విషయం అనమాట. ఎవ్వరికి వినరు వీళ్ళు. వీళ్ళ మనసుకు వీళ్ళకి ఏదన్నా మారి మేము చేయకూడదు అని అనుకుంటే తప్ప వీళ్ళు మాత్రం ఏ పనైనా సరే అది ఏదైనా కానివ్వండి, అది వీళ్ళు చేసి తీరుతారు. వాళ్ళకి కావాలనుకున్నది వాళ్ళకి కావాలంతే. అది జనానికి తెలిసి ఉంటుందా లేకపోతే జనానికి తెలియకుండా ఉంటుందా ఇదంతా కూడా వేరే విషయము. కానీ పైకి చెప్పుకోరు, పైకి మాత్రం చెప్పుకోరు. కానీ వీరికి ఏంటంటే వీరి చుట్టూతా ఉన్నటువంటి ఆ యొక్క స్నేహితుల ద్వారాగా కావచ్చు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా బాగా, అలాంటి వాళ్ళకు కొంతమందికి తెలిసి ఆ నోటు ఆ నోరు ఆ నోరు పడి ఆ మాట ఆ మాట కలిసి వాళ్ళ యొక్క ఆ సీక్రెట్ విషయం ఏదైతే ఉంటుందో అది జనానికి ఎక్కువగా తెలిసే అవకాశం అనేది ఉంటుంది. కానీ వీళ్ళు మాకేం తెలియదు అన్నట్లుగానే నటిస్తూ ఉంటారనమాట. కానీ అది నిజమా అబద్ధమా అంటే అది నిజము. వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా వాళ్ళకంటూ ఒక పర్సనల్ లైఫ్ను ఉంచుకుంటారు. అది ఎవ్వరు తీసేసినా కూడా వాళ్ళు వినరు, వాళ్ళు అలాగే ఉంచుకుంటారు. పైకి మాకేం తెలియదు అని చెప్పినా కూడా వాళ్ళ పర్సనల్ లైఫ్ అంటూ పర్సనల్గా వాళ్ళని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే వ్యక్తులు ఒకళ్ళు ఉన్నప్పుడు మాత్రం వీళ్ళు వదులుకోరు. వీళ్ళకి కూడా నచ్చితే వీళ్ళకి కూడా నచ్చితే ఆ వ్యక్తితో వీరికి ఖచ్చితంగా జీవితంలో బలమైనటువంటి బంధం అనేది ఉంటుంది. ఇది అందరికీ అని నేను చెప్పట్లేదండి, కానీ ఎక్కువ శాతం అయితే మాత్రం ఇలాగే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అని చెప్పేసి ఇక్కడ మనం చెప్పట్లా. కొంతమంది మామూలుగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సరేలే మనకు దేవుడు రాసి పెట్టినంత వరకే మన జీవితంలో ఉంటుంది, రాసి లేని దాని గురించి మనకెందుకులే అని చెప్పేసి వదిలేసే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది ఏంటంటే మాకు కావాల్సిందే, ఎందుకు ఉన్నది ఒకటే లైఫ్ కదా, మేమెందుకు కాంప్రమైజ్ అయిపోవాలి, ఇక్కడ ఎవరన్నా కిరీటాలు పెడుతున్నారా మంచిగా ఉంటే అని చెప్పేసేసి, అంటే మేమేం తప్పు చేయట్లేదు కదా, అది తప్పు కాదు, మాకు నచ్చినటువంటి మనిషి మా జీవితంలో ఉండాలి అని చెప్పి మేము అనుకుంటున్నాము. దానివల్ల మేము ఎవరికి ఇబ్బంది అనేది పెట్టట్లేదు, ఏదో చాటు మాటను మా తిప్పలు మేము పడతా ఉంటాము అని చెప్పేసి అట్లా వాళ్ళు ఏంటంటే వాళ్ళ పర్సనల్ ఇష్టాలను సాక్రిఫైస్ చేయటానికి ఇష్టపడరు అనమాట. మాకు కావాలి, మా మాకు కావాల్సినటువంటి వస్తువులు, ఇప్పుడు నచ్చిన వస్తువు ఎలాగైతే తీసుకున్నాం అలాగే నచ్చిన మనిషి, ఒక మనిషి మమ్మల్ని నిజంగా సిన్సియర్గా ప్రేమించే వాళ్ళు ఉంటే కావాలని చెప్పి మేము అనుకోవటంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. వాళ్ళు కూడా మా కోసం కొన్ని కొన్ని త్యాగాలు చేసి ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళని మేము కావాలని అనుకుంటున్నాము, అది తప్పు కాదు అని చెప్పేసి మొండితనం అనేది కూడా వీళ్ళల్లో ఉందన్నమాట. కాకపోతే ఆ మొండితనం అనేది అంటే ఇలాంటి విషయాలు, మొండితనం అంటే వస్తువులు కాడు లేకపోతే ఇంకొక దాని కాడు ఇంకొక దాని కాడు ఉండొచ్చు, తప్పు లేదు. కానీ ఇలాంటి విషయాలు అంటే ఒక మనిషి వివాహం అయిన తర్వాత ఒక ఇంకో మనిషి నా లైఫ్లో ఉండాలి అని అంటే మాత్రం అది మనం కరెక్ట్గా మాట్లాడుకుంటే తప్ప ఒప్ప అంటే తప్పే, అది తప్పే, అది తెలుసు, ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. తెలిసినా కూడా కొన్ని చేస్తూ ఉంటారు. ఇక అది వాళ్ళ తలరాత అనుకోవచ్చు, మనం ఏదైనా అనుకోవచ్చు. కానీ వాళ్ళు మాత్రం చాలా సంతోషంగా ఉంటారు, ఆ బంధంతో చాలా సంతోషంగా ఉంటారనమాట. ఎందుకంటే ఈ ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వచ్చేటప్పటికి పూర్తిగా బయట నుంచి వచ్చిన స్త్రీ అనమాట. ఆ స్త్రీ ఎవరో వీరికి తెలియదు, వీరి బంధువుల్లో పరి వ్యక్తి కాదు, అలాగే వీరికి తెలిసినటువంటి వ్యక్తి కాదు, ఎవరో పూర్తిగా బయట నుంచి పరిచయమైనటువంటి స్త్రీతో ఏదో అనుకోని కారణాలతో వీళ్ళకి బంధం అనేది ఏర్పడిద్ది అనమాట. ఆ స్త్రీ విపరీతంగా వీరిని ఇష్టపడటం కావచ్చు, తర్వాత వీళ్ళు కూడా వీళ్ళు కూడా పద్ధతులు అవన్నీ నచ్చి వీళ్ళు కూడా ఓకే అని అనుకోవటం కావచ్చు, పరిస్థితులు అవన్నీ అర్థం చేసుకోవటం కావచ్చు. ఇట్లా కారణాలు ఏది ఏమైనా కానివ్వండి, ఆ స్త్రీతో వీరికి ఏంటంటే బంధం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అది చివరికి బయటికి తెలిసినా కూడా వాళ్ళు వదులుకోలేరు. అటు ఇటు నమ్ముకున్న అంటే భార్యాభర్త భార్యలు బిడ్డలకి అన్యాయం చేయరు, అలాగే నమ్ముకున్నటువంటి ఆ స్త్రీకి వీరు అన్యాయం చేయలేరు. కాకపోతే అది బయటికి తెలిసినా తెలియకపోయినా కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితంలో పర్సనల్గా మాత్రం ఒక లైఫ్ అనేది మెయింటైన్ చేసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట ఈ కుంభరాశి పురుషుల్లో. అలాగా అది చూసుకొని వాళ్ళ కోసం ఎంత కష్టమైన చేయటానికి వీళ్ళు సిద్ధపడతారు. ఓకే మాకు కావాలి, మాకు నచ్చిన దానికోసం మేము కష్టపడుతున్నాం, తప్పేముంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఇది ఇళ్లల్లో తెలిసినప్పుడు మాత్రం ఇళ్లల్లో కొంచెం పిల్లల గుండెలు పగిలిపోతాయి అన్నమాట. వాళ్ళకు కొంచెం బాధేసిద్ది. తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు, తెలిసి కూడా ఏమీ చెయ్యలేక మెదలకుండా సంసారం కోసం సర్దుకుపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకంటే బయటికి వెళ్ళినా కూడా పిల్లల్ని బతికించుకోవాలి, చేసేదేమీ లేదు, అదేదో ఇక మనం చూసి చూడనట్టుగా పోతుంటే ఆ మనిషి వింటలేదు కాబట్టి మనం చే చేయగలిగేది ఏమీ లేదు, సర్దుకుపోవాలి, మనం వెళ్ళి అట్లా వెళ్ళిపోవాలి, పిల్లల్ని బతికించుకోవాలంటే మన వల్ల కాని పని కాబట్టి చూసుకుంటున్నాడు కదా సరే పోనీలే అని చెప్పేసి సర్దుకుపోయే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారన్నమాట. ఇలాగా తెలిసి కొంత కొంతమంది, తెలియక కొంతమంది ఇలా జీవితాలనైతే మాత్రం మొత్తానికి సంతోషంగానే నెట్టుకెళ్తున్నారు. బాధ కాస్తో కూస్తో అప్పుడప్పుడు బాధ అనేది కలిగిద్ది, కానీ వీళ్ళు దాని గురించి ఎక్కువగా ఆలోచించరు, ఎక్కువగా పట్టించుకోరు. ఎందుకంటే వీళ్ళు తెలివైన వాళ్ళు కాబట్టి లైట్ తీసుకుంటారు ప్రతి విషయాన్ని. కొంపలు మునిగిపోయే విషయాలు అయితే ఏమీ లేవు కదా, ప్రాణాల కన్నా కూడా ఎక్కువైంది ఇంకొకటి ఉంటుందా అని చెప్పేసి వాళ్ళు అలా ఆలోచించుకొని ప్రతి విషయాన్ని కూడా లైట్ తీసుకుంటారు. ఇక మరీ ఇక తప్పదు అని అనుకుంటే ఇక ఆ విషయాన్ని ఏంటంటే పరిస్థితులు కారణాలు అనేవి చెప్పి వాళ్ళు ఒప్పించుకోవటము ఏదో ఒకటి అనేది చేసుకుంటారనమాట. ఇట్లా నైంటీ నైన్ పర్సెంట్ వీరి జీవితంలో ఒక స్త్రీ వీళ్ళని ఇష్టపడటము, అలా వీళ్ళు కూడా ఆ స్త్రీతో అంగీకరించటము, ఇదంతా కూడా నైంటీ నైన్ పర్సెంట్ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులకు జరిగిద్దనమాట. అది వీళ్ళకి చాలా ఆనందకరమైన విషయం. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులకి ఏంటంటే మనసుకు చాలా ఆనందకరమైన విషయం. అంటే వీళ్ళు పడ్డ కష్టాలు, బాధలు, పడే కష్టాలు ఇవన్నీ కూడా ఆ మనిషిని తలుచుకున్నప్పుడు మర్చిపోతారనమాట. మర్చిపోతారు. నాకు ఆ మనిషి, నా మనిషి ఉంది కదా, నన్ను ప్రేమించే మనిషి, ఎందుకు ఇంక నేను ఇంత బాధపడాలి అని చెప్పేసి రిలాక్స్ అయిపోతూ ఉంటారనమాట. ఇలా ఇలాంటివి అనేవి కొంచెం ఎక్కువగా వీరిలో జరిగే అవకాశం అనేది ఉంటుందండి. కాకపోతే ఇలాంటిది లేకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి ఏ అంటే ప్రతి భార్య కూడా కోరుకునిద్ది, అలాగే ఉండాలి కూడా. భార్య అంటే ఒక వ్యక్తి వ్యక్తిని ఇష్టపడుతూ తన భర్త మనసులో పెట్టుకొని ఇట్లా చేస్తున్నాడంటే ఏ భార్యకైనా అది తట్టుకోలేని, జీర్ణించుకోలేని విషయం అనమాట. అది తెలుసుకొని వీళ్ళు కూడా అర్థం చేసుకొని మారితే బాగుంటుంది. కానీ పరిస్థితులను బట్టి మాత్రం ఎక్కువ శాతం అయితే వాళ్ళు కంటిన్యూ చేసే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాగని చెప్పట్లేదండి, కొంతమందికి తెలుసుకున్న విషయ తెలుసుకున్న సమాచారాన్ని బట్టి తెలియ అంటే ఉన్నారు అని చెప్పేసి చెప్పటం అనేది జరుగుతుందనమాట. ఇది మీకు ఈ కుంభరాశి వారికి జరిగేది. కానీ ఇలాంటివి వద్దు, నేనైతే వద్దనే చెప్తాను. ఎప్పుడైనా భార్యకు భర్త శాశ్వతం, భర్తకు భార్య శాశ్వతం. ఎప్పుడైనా సరే మనం సమాజంలో ఉంటున్నాం కాబట్టి మనం ఇలాంటి కట్టుబాట్లకే, మనకున్న పెద్దవాళ్ళు మనకిచ్చిన సంప్రదాయాలకు కట్టుబాట్లకు మాత్రమే రుణపడి ఉండాలి. ఇలాంటివి మనం ఎప్పుడూ కూడా ఇలాంటి వాటిలోకి దిగకుండానే ఉండాలి. దిగిన తర్వాత మళ్ళీ వెనక్కి రావాలంటే కష్టమవుతుంది కాబట్టి అసలు వాటిలోకి వెళ్లకుండా ఉంటేనే మంచిదన్నమాట. కాబట్టి ఇది మీకు జరిగేది ఈ నాలుగు రోజుల్లో, ఈ మూడు రోజుల్లో ఈ విషయాన్ని అయితే మీరు తెలుసుకోగలుగుతారనమాట.
ఇవి మీ జీవితానికి చాలా ఉపయోగపడేటటువంటి వీడియోస్ అండి. చాలా రేరుగా కూడా దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వీడియోస్కి ఒక లైక్ ఇవ్వటం వలన ఇంకొంతమంది ఇలాంటివి తెలుసుకొని అలాంటి పొరపాటుల్లోకి అసలు వెళ్లకుండానే ఉంటారనమాట. కాబట్టి యూజ్ అవుతాయి కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేసి, లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.